ఉల్లేఖనాల ప్రకారం హజ్ ప్రయాణంలో 100 ఒంటెలు ఉన్నాయి. అందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 63 ఒంటెలు మాత్రమే జిబహా చేశారు. కారణం ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ చేసేటప్పుడు ఆయనకు 63 సంవత్సరాలు. అందుకు గాను జీవితంలోని ప్రతి సంవత్సరానికి కృతజ్ఞతగా 63 ఒంటెలను జిబహా చేశారు. 100 ఒంటెలలోని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 63 ఒంటెలను మాత్రమే జిబహా చేశారు. మిగతా ఒంటెలను ఎవరు జిబహా చేశారు? హజరత్ అలీ రజియల్లాహు తఆలా అన్హు. మినాలో ఏ రకమైన హాజీలు తప్పనిసరిగా ఖుర్బానీని చేయాలి? ఖారీన్ ముతమత్తు హాజీలు. ఖారీన్ ముతమత్తు హాజీలు తప్పనిసరిగా ఖుర్బానీ ఇవ్వాలి. కారణం ఏమిటి? ఖారీన్ ముతమత్తులు హజ్ ఉమ్రాలు ఒకేసారి చేస్తారు కాబట్టి కృతజ్ఞతగా కుర్బానీ ఇవ్వడం తప్పనిసరి, వాజీబ్.